మీ కడుపే చెప్పండి మీ దేవుడు. దేవుడితో ఎగ్జాక్ట్ తూకం వేసింది ఏంటి? సిరి. ఇప్పుడు దేవుడితో సరిగ్గా కొలతకు నిలబడింది ఎవరంట? కడుపు. మీ కడుపే చెప్పండి మీ దేవుడు. అంటే ఎంత భయంకరంగా అంటే దేవుడినే యామరపాటుగా పక్కకు తోసేసేది ఒకటి ధనము, రెండు చెప్పండి తిండి. ఈ రెండు విషయాలు అవసరమైతే చచ్చి మానేస్తారు, అవసరమైతే ఈ రెండు విషయాల్లో దేవుడిని వదిలేస్తారు, అవసరమైతే ఆత్మీయ జీవితాన్ని వదిలేస్తారు, అవసరమైతే డబ్బు, ఫుడ్డు, ఈ రెండు విషయాల కొరకు ఎంత దిగజారుడు పనైనా చేస్తారు దేవుడు. అందుకే తిండి మంచిదే, అది నన్ను మర్చిపోయేంతగా తింటే అది పాపమే అన్నాడు. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం, సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం, సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం రెండు మూడు వచనాలు చూడండి. నీవు బాగా వినండి, మన ఆత్మీయ జీవితానికి హెచ్చరిక చెప్తున్నాడు. నీవు తిండిబోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకో, అది రుచిగల పదార్థములను ఆశించకు, అవి మోసపుచ్చు ఆహారములు. నీ శత్రువునికి స్కెచ్ చేయడానికి మొట్టమొదటి వాడు పెట్టే స్కెచ్లో మెనూ ఏంటట? ఫుడ్. మెజారిటీ మర్డర్లు ఎక్కడ జరుగుతాయి చెప్పండి? మందు చెప్పండి, ఫుడ్. పార్టీలో మత్తెక్కించే చంపేస్తారు. అదే టెక్స్ట్ ఇక్కడ జరుగుతుంది. ఏం చెప్తున్నాడు? ఇదిగో నువ్వు ఏలుగుతో భోజనమును కూర్చునే యెడల నీవు ఎవరి సమక్షంలో ఉన్నావో బాగా యోచించు. ఎందుకంటే నీ ఎదురు శత్రువు ఉన్నా, నీ ఎదుట ఏలికంటే నీ సుపీరియర్ ఆఫీసర్ ఉన్నా జాగ్రత్త, నువ్వు తినే తిండిని బట్టి నిన్ను అంచనా వేస్తారు. ఆ టైంకి బాగా వినండి, ఎవరి దగ్గర మనం వెళ్ళాం అనుకోండి, కొంచెం వద్దండి అని అనాలి. అది మన ఏపీలో ఎక్కువ, కానీ మనసులో ఎక్కడో లాగుతుంది, కొంచెం వేస్తే బాగుండని. నిజానికి కొంచెం ఎలుతుగా ఆకలితో వచ్చేయడం మంచిది. మనం బాగా ఎక్కువ తిన్నాం అనుకోండి, నేను మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు పెడతారు, వాళ్ళకి మనకి ఏదో దిక్కున విభేదాలు వస్తాయి. సరిగ్గా ఏదైతే మాట్లాడతారో చెప్పనా, ఆ రోజు మా ఇంట్లో పందిలా పడి తిన్నారండి. ఆ రోజు మటన్ కర్రీ ఉంటే మాకు కూడా లేకుండా తినేసారు తెలుసు మొత్తం. ఎంత బాగా చూసుకుంటే ఈరోజు మా మీదకే చెప్పండి తిరగబడ్డారండి. తిట్టడానికి ఏమంటే తిట్టారంట? మటన్ కర్రీ. అది తిట్టడానికి ఆ రోజు ఎప్పుడో తిన్న భోజనం. అందుకే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ముఖ్యంగా ముఖ్యమైన వ్యక్తులకి వెళ్ళిన వ్యక్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు, తిండిబోతు అయిన ఎడల నీ గొంతుకి కత్తెట్టుకంటే నిజం కత్తెట్టుకోమని కాదు, అంటే అంత సీరియస్గా ఉండని, అవసరమైతే అది దిక్కుండా ఏం చేసుకోమని అడ్డు పెట్టుకోరు నాయన. రుచిగల పదార్థాలు ఆశించకు, అవి మోసపుచ్చు ఆహారములు. నిజంగా ఇది ఇండైరెక్ట్గా మరొక మీనింగ్ కూడా ఇస్తుంది. ఎప్పుడు బాగానండి, మనకు రుచిగా ఉండే ఫుడ్ ఎప్పుడు మన హెల్త్కి మంచి చేయదు. చేస్తుందా? ఎప్పుడు మంచి చేస్తుందా? మీకు బాగా తీపి ఇష్టం అనుకోండి, తీపి ఎక్కువ తినండి, మంచి చేస్తుంది అనుకుంటున్నారా? మీకు కారం ఎక్కువ ఇష్టం అనుకోండి, కారం తినండి, మంచి చేస్తుంది అనుకుంటున్నారా? మీకు ఉప్పు ఎక్కువ ఉండాలనుకోండి, ఉప్పు ఎక్కువ తినండి, మంచి చేస్తుంది అనుకుంటున్నారా? మనకి చేదు కూరలు నచ్చవు, కాకరకాయ నచ్చదు, బెండకాయ నచ్చదు, కాయగూరలు నచ్చవు, తోటకూర ఫ్రై తోటకూర ఫ్రై నచ్చదు మనకి, పప్పు పప్పుసార్లు నచ్చవు మనకి. మనకు అన్ని రుచికరమైన. అడుగుతున్నాను, ఎన్ని కోళ్ళు తినే ఉంటాను చెప్పండి, ఎన్ని మేకలు తినే ఉంటాను చెప్పండి, ఇంకా మిగిలిన అడగండి, లిస్టులో బాగోదు. ఎన్ని తినేసి ఉంటాను అడుగుతున్నాను, ఇన్ని తినేస్తే హెల్త్కి ఏమైనా మంచిదో చెప్పండి. మనకి అడ్డా బాగా వినండి, ఈ నాన్ వెజ్ తిన్నప్పుడు ఈ మనకు ఉంది కదా ఈ నరాలు కనబడుతున్నాయి, ఈ నరాలు ఉన్నాయిగా, వీటిల్లోనికి మనం తిన్న ఫుడ్ సరిగ్గా దానికి తగ్గ మోతాదు ఆహారము, దానికి సంబంధించిన ఎక్సర్సైజ్ మనకు లేకపోతే ఈ నరాల్లో బ్లాక్ అవుతాయి అన్నీ వెళ్ళి గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఈ గుండె ఇది పంపు చేస్తుందిగా, ఇలా పంపు చేస్తూ ఉంటుంది పంపు. ఇప్పుడు ఒక ట్యూబ్ ఒక ట్యూబ్ ఉందనుకోండి, ఈ వాటర్ ట్యూబులు ఉంటాయిగా, ఈ ట్యూబ్ పట్టుకెళ్ళి మనం కుళాయి ఆ ట్యాప్ ఉంటుంది కదా, ట్యాప్ మూతుకు పెడతాం. మూతుకు పెట్టినప్పుడు ఆ ట్యూబ్ ఇలా మడతాడింది అనుకోండి, ఏమవుద్దండి, వాళ్ళు అక్కడ ఊడిపోద్ది. అది సవ్యంగా ఉందనుకోండి ఏమవుద్ది, వాటర్ ప్రశాంతంగా సర్రం దంతది. సేమ్ ఇవి పైపులు అన్నమాట ఇవి. దీనికి బాగా వినండి, ఇక్కడ కలెక్షన్ ఎక్కడుంది చెప్పండి? కుళాయి మూతకు కాదు చెప్పండి, గుండెకు ఉంది. ట్యూబ్ మడతడింది అనుకోండి, రివర్స్ ఎక్కడ గుద్దుతుంది చెప్పండి? దాన్నే హార్ట్ అటాక్ అన్నారు. దాన్ని హార్ట్ అటాక్ అన్నారుగా, అటాక్ అన్నారు దాన్ని, హార్ట్ స్ట్రోక్ అన్నారు దాన్ని. అంటే లైన్స్ క్లియర్గా లేకపోతే చచ్చిపోతుంది. అందుకే బైబిల్ అంటుంది, మరి నాయన రుచిగా ఉందని ఏది పడతారు తినేకు, నీ నాలుకకి రుచి ఇచ్చింది నేనే, ఆ రుచిని ఏది ఆహారం మంచిదో చూసుకుని తినాల్సిన బాధ్యత నీదే.